మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో ప్రభు పేరట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. అందరూ బాగున్నారా? ఒక సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్యాన్ని మనం విందాం. ఈరోజు ఉదయకాలపు వేళ లైవ్ ఇవ్వలేకపోయాం. కారణం ఏమిటంటే ఈ తమిళనాడు బార్డర్కు దేవుని పరిచర్యార్థమై వెళ్ళి రావటానికి ప్రభు కృప చూపించాడు. తిరిగి మరలా ఈ సాయంకాలపు వేళ మీతో కలిసి దేవుని యొక్క వాక్యాన్ని నేర్చుకోవటానికి ప్రభు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి దేవుణ్ణి నేను ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఈ సాయంకాలపు వేళ దేవుడు మిమ్ములను దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, రక్షించి కాపాడునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క వాక్య భాగంలోనికి మనం వెళ్దాం. శాశ్వత ప్రేమతో ప్రేమించుచున్న మా మంచి యేసయ్యా, మా గొప్ప దేవుడా, నీకు వందనాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. ప్రత్యేకించి ఈ సాయంకాలపు వేళ కొద్దిసేపు మేము దేవుని యొక్క వాక్యాన్ని వినటానికి, నేర్చుకోవటానికి ఈ మంచి సమయాన్ని మాకు ఇచ్చినందుకు వందనాలు. ఎందరైతే లైవ్ లో ఏకీభవించి నీ మాటలు వినబోతూ ఉన్నారో వారందరినీ దీవించండి, ఆశీర్వదించండి. మీ కృపతో కనికరముతో నింపమని యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియచేస్తున్నాను. అందరు బాగున్నారా? ఈరోజు మన అంశం ఏమిటంటే శత్రువుల పట్ల ఎవరైతే మనకు విరోధులు ఉన్నారో వారి పట్ల క్రైస్తవునిగా నీ వైఖరి ఎలా ఉంది?
శత్రువుల పట్ల దేవుని బిడ్డగా నువ్వు పిలబడుతున్నావు, రక్షించబడ్డావు. దేవుని బిడ్డగా, దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా పిలబడుతున్న మన వైఖరి ఎలా ఉంది ఒకసారి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. రక్షించబడ్డ నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని ఆజ్ఞలను అనుసరించి నడవాలి. దేవుని చిత్తానుసారంగా నడుచుకోవాలి. అప్పుడే దేవుడు మనలను, మన కుటుంబాలను దీవించబద్ధుడై ఉన్నాడు. ఈరోజు చాలాసార్లు మనం అంటూ ఉంటాం, ఎందుకంటే దేవుని వెంబడిస్తున్న నీ జీవితంలో శత్రువు పట్ల నీ పక్కింటి వారు కావచ్చు, ఇరుగు పొరుగు వారు కావచ్చు, ఎవరైనా సరే వారి పట్ల నీ వైఖరి ఎలా ఉంది, నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ ఫేస్ కటింగ్ ఎలా ఉంది, నీ చూపు విధానం ఎలా ఉంది, నీ ప్రవర్తన విధానం ఎలా ఉందో, ఎలా ఉంటే ప్రభు మనను దీవిస్తాడో దేవుని యొక్క లేఖన భాగములో నుంచి ఒక నాలుగు మాటలు సింపుల్గా ఒక పదిహేను ఇరవై నిమిషాల్లో దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎందుకంటే దేవుని సేవిస్తున్న మనము, దేవుని పిల్లలుగా పిలువబడుతున్న మనము అందరినీ అంతటా మనం ప్రేమించబద్ధులమై ఉన్నాం. చాలాసార్లు మన వైఖరి విధానం ఎలా ఉంటుంది అంటే, మనకు నచ్చితే పలకరిస్తాం, నచ్చకపోతే ద్వేషిస్తాం. ఇలాంటి మనస్సును కలిగి ఉంటే దేవుడు దీవించడుగాక దీవించడు, ఆశీర్వదించడుగాక ఆశీర్వదించడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. శత్రువుల పట్ల నీ వైఖరి ఎలా ఉంది చూద్దామా? లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడు నుంచి ముప్పై ఏడు వచనాలలో ఒక అద్భుతమైనటువంటి మాట వ్రాయబడి ఉంది. వినుచున్న మీతో నేను చెప్పున్నదేమనగా, మీ శత్రువులను మీరేం చేయాలంట? ప్రేమించాలి. ఏం చేయాలంట? మనము వినుచున్న మనము మొట్టమొదటిగా శత్రువుల పట్ల మన వైఖరి ఎలా ఉండాలి అంటే ప్రేమించే మనసు కలిగి ఉండాలి. ఏ మనసు కలిగి ఉండాలంట? ప్రేమించే మనసు. నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తున్నామని చెప్తున్నాం, కానీ మన పక్కింటి వారు లేదంటే అవతలి వారు మనకు శత్రువులుగా ఉంటారు, విరోధులుగా ఉంటారు. మరి వారిని మనం ప్రేమించగలుగుతున్నామా? పలకరించగలుగుతున్నామా? దేవుని మందిరానికి వెళ్ళి నన్ను దీవించయ్యా, నన్ను ఆశీర్వదించు ప్రభువా, నా బిడ్డలను దీవించు అంటున్నావు. కానీ ఎదుటి వ్యక్తిని నువ్వు ప్రేమించగలుగుతున్నావా? నువ్వంటావు ఆ ఎదుటి వ్యక్తి దుర్మార్గుడండి, కనీసం కృతజ్ఞత లేదండి. మూర్ఖుడండి, అతను మూర్ఖుడే, దుర్మార్గుడే, కృతజ్ఞత లేని వ్యక్తే. కానీ నీవు ప్రేమించగలుగుతున్నావా? ప్రేమించే మనస్సు నాకు ఇవ్వు అని నువ్వు దేవుని అడిగితే తప్పకుండా ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. నువ్వేం చేయాలంట? ప్రేమించే మనస్సు అక్కడ వ్రాయబడింది కదా, మీ శత్రువులను ప్రేమించుడి. ఆ తర్వాత మిమ్మును ద్వేషించు వారికి, ఎవరైతే మనల్ని ద్వేషిస్తారో, ఎవరైతే మన పట్ల అసూయ, పగ, ద్వేషము, కుట్ర ఇలాంటి మనస్తత్వం కలిగి ఉంటారో వారిని ఎప్పుడైతే నీవు ప్రేమించగలుగుతావో వారు కూడా క్రీస్తు ప్రేమను రుచి చూచిన వారు అవుతారు. అయితే శత్రువుల పట్ల మన వైఖరి ఎలా ఉంది? మొట్టమొదటిగా ప్రేమించే మనసు మనము కలిగి ఉండాలి అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రేమించే మనసు మొట్టమొదటిగా మనం కలిగి ఉండాలి. ప్రేమించే మనసు. నీవు నిజంగా దేవుని ప్రేమిస్తే అందరినీ ప్రేమించగలుగుతావు. నీవు దేవుని ప్రేమించకుండా ఎదుటి వ్యక్తిని ప్రేమించలేవు. ప్రేమించే మనసు నాకు ఇవ్వు ప్రభువా అని దేవుని అడుగుతావా? ప్రభు తప్పకుండా నీకు ఇవ్వబోతున్నాడు. ఎందుకంటే దేవుని ప్రేమ ఎంతో గొప్పదండి. ఓ భక్తుడు పాట పాడుతూ అంటాడు కదా, దేవునిని మరచినను ఆ ప్రేమకు దూరమైనను ఆయన తన రెండు చేతులను చాపి మనలను ప్రేమించబద్ధుడై ఉన్నాడు. ఆయన రక్షించబద్ధుడై ఉన్నాడు. అయితే దేవుడు నిన్ను ప్రేమించాలి, దేవుడు నిన్ను ఆశీర్వదించాలి అంటే శత్రువుల పట్ల నీవు ప్రేమించే మనసు ఎప్పుడైతే కలిగి ఉంటావో అప్పుడు దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. ఆమేన్. మొట్టమొదటిగా ప్రేమించే మనసును మనం కలిగి ఉండాలి. రెండవ మనసు ఏమిటంటే, ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తారో, ఎవరైతే మిమ్మల్ని హింసిస్తారో, ఎవరైతే మిమ్మల్ని బాధ పెడతారో వారి వారికి మనం ఏం చేయాలంట? మేలు చేయాలి. ఎంత అద్భుతం అండి. మొదటిగా శత్రువుల పట్ల నీ వైఖరి ఎలా ఉంది? మొట్టమొదటిగా ప్రేమించే మనసు నీకుందా?
ఆ మనసు ఎప్పుడు వస్తుంది? క్రీస్తు యేసు మన మనస్సు కలిగి ఉన్నప్పుడు మాత్రమే. దేవుని మార్గములో నువ్వు నడిచినప్పుడు, భక్తి శ్రద్ధలతో దేవుని అనుసరించి నడిచినప్పుడు తప్పకుండా ప్రేమించే మనసు దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. రెండవదిగా మిమ్మల్ని ఎవరైతే ద్వేషిస్తారో, ఎవరైతే చెడ్డవారు ఎదురవుతారో నీ జీవితంలో, వారిని చూచి, అందుకే ముప్పై ఏడో కీర్తనలో ఉంటుంది కదా, చెడ్డవారిని చూచి నీవు వ్యసన పడకు, దుష్కార్యములు చేయు వారిని చూచి నీవు మత్సరపడకూడదు గాని, అయితే వారు త్వరగా గడ్డి వలె ఎండిపోతారు. యెహోవా యందు నీ చేతనైతే నువ్వేం చేయాలంట? దేవుని యందు నమ్మిక ఉంచి మేలు చేయి. ఎవరైతే మిమ్మల్ని హింసిస్తారో, ఎవరైతే మిమ్మల్ని ద్వేషిస్తారో వారికి నువ్వేం చేయాలంటే మేలు చేయాలి. మనం మేలు చేస్తామండి. ఆ వ్యక్తి ఒకవేళ మన కీడు తలపెడితే, హాని తలపెడితే మనము కూడా కీడు చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఇలాంటిది క్రైస్తవ లక్షణము కానే కాదు. శత్రువుల పట్ల మన వైఖరి ఎలా ఉండాలి అంటే ప్రేమించే మనసు కలిగి ఉండాలి శత్రువును మొదటిగా. రెండవదిగా ఎవరైతే అక్కడ వ్రాయబడి చూడండి, మిమ్మల్ని ద్వేషించు వారికి మేలు చేయుడి. మేలు చేసే మనసు నాకు ఇవ్వు ప్రభువా అని దేవుని అడుగుదామా? దేవుడు ఎన్నిసార్లు ఎన్నిసార్లు మనము దేవుని ద్వేషించి ఉంటాం, దేవుని బాధ పెట్టి ఉంటాం. ఒక రెండు రోజుల క్రితం నేను ఒక గ్రామానికి సువార్తకు వెళ్ళటం జరిగింది. ఆ వ్యక్తి దేవుణ్ణి నమ్ముకున్న వ్యక్తే. దేవుడు తన పట్ల ఎన్నో మేలు చేశాడు, ఎన్నో అద్భుతాలు చేశాడు. ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు దేవుడు వారిని ఆదుకున్నాడు, ఆదరించాడు, బలపరిచాడు, స్థిరపరిచాడు. కానీ అనుకోకుండా నేను ఆ గ్రామానికి వెళ్ళినప్పుడు ఆ ఇంటిలో ఉన్నటువంటి యజమాని మాట్లాడుతున్న మాట ఏమిటంటే, పాస్టర్ గారు, నా జీవితంలో మనశ్శాంతి లేదు. ఏమంటున్నాడు? నా జీవితంలో మనశ్శాంతి లేదు, ప్రశాంతత లేదు. దేవుడు ఏ మేలు చేశాడండి? నా జీవితంలో అన్ని కష్టాలే పెట్టాడు. ఇంకా నేను దేవుని మర్చిపోతాను, నేను దేవుని వదిలేస్తాను, నేను దేవుని మందిరానికి రాను. చూసారా ఎంత మూర్ఖత్వపు స్వభావమో చూడండి. శత్రువుల పట్ల నీ వైఖరి ఎలా ఉండాలంటే ప్రేమించే మనసు ఉండాలి, దానితో పాటు మేలు చేయాలి.
దేవుడు నీకు మేలు చేయాలి, దేవుడు నిన్ను దీవించాలి అంటే ఎన్నిసార్లు మనము దేవుని పట్ల తిరుగుబాటు చేసి ఉంటాం, దేవుని బాధ పెట్టి ఉంటాం, దేవుని గాయపరిచి ఉంటాం. మన మాట ద్వారా, ప్రవర్తన ద్వారా, తీరు ద్వారా ఎన్నిసార్లు దేవుని గాయపరిచి ఉంటామండి. దేవుడు నీకు మేలు చేయాలి, నీ కుటుంబంలో నెమ్మదిని, శాంతిని, సమాధానములను దేవుడు ఇవ్వాలి అంటే శత్రువుల పట్ల నీ వైఖరి ఎలా ఉండాలంటే మేలు చేసే మనసు నాకు ఇవ్వు ప్రభువా. ఆ వ్యక్తి దుర్మార్గుడే కావచ్చు, చెడ్డవాడే కావచ్చు, పాపాత్ముడే కావచ్చు, దుర్మార్గుడే కావచ్చు, ఆ వ్యక్తికి మేలు చేసే మనసు నాకు ఇవ్వు అని నువ్వు దేవుని అడిగితే మంచి హృదయాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. తర్వాత వచనాన్ని మనం చదువుదాం. ఇరవై ఎనిమిదవ వచనం, మిమ్మును శపించు వారిని ఏం చేయాలంట? దీవించుడి. ఇది సాధ్యమవుతుందండి? ఎవరైనా మన ఎదుటికి వచ్చి నీవు నాశనమైపో అంటే దేవుడు నిన్ను దీవించును గాక అని చెప్తామా? ఆగి పెట్టేవాడు వాడతాం. ఎవరైతే మనను శపిస్తారో వారిని దీవించమంటున్నాడు దేవుడు. వారిని దీవించుట ద్వారా అధికమైన దీవెనలతో దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని నింపబోతున్నాడు అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, శత్రువుల పట్ల మన వైఖరి ప్రేమించే మనసు, మేలు చేసే మనసు, దీవించే మనసు నాకివ్వు అని నీవు దేవుని అడిగితే తప్పకుండా దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. ఆమేన్. తర్వాత వచనాన్ని మనం చదువుదాం. మిమ్మను బాధించు వారి కొరకు నువ్వేం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఎంత అద్భుతమైన మాట అండి. ఎవరైతే మనను బాధిస్తారో, ప్రభువా తెలిసో తెలియకనో ఆ వ్యక్తి నన్ను బాధ పెట్టాడు నాయన, ఆ వ్యక్తి నన్ను బాధ పెట్టాడు ప్రభువా, దయతో ఆ వ్యక్తిని క్షమించు అని ఆ వ్యక్తి మార్పు కొరకు మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నాము. ఇది క్రైస్తవ లక్షణం. నీవు దేవుని కుమారుడుగా, కుమార్తెగా, వారసుడుగా నీవు పిలువబడాలి అంటే ఈ క్వాలిటీస్ మనలో ఉండాలండి. ఏ క్వాలిటీస్? ప్రేమించే మనసు ఉండాలి, మేలు చేసే మనసు ఉండాలి, దీవించే మనసు ఉండాలి. మిమ్మల్ని ఎవరైతే బాధిస్తారో అప్పుడు ఏం చేస్తామంటే బాధ ఎక్కువై తట్టుకోలేక, ప్రభా ఆ వ్యక్తి నాశనం చేయనైనా, ఆ వ్యక్తిని పాడు చేయనైనా, ఆ వ్యక్తి ఇదిగో దుర్మార్గుడనైనా అని చెప్పేసి ఎలాంటి ప్రార్థన దేవుడు ఎప్పుడు వినడండి. తెలిసో తెలియక చాలాసార్లు ఎవరైనా మనల్ని బాధ పెడితే, ఎవరైనా మనల్ని హింసిస్తే, ఎవరైనా మనల్ని ద్వేషిస్తే, ఇలాంటి ప్రార్థన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు తాను సిలువకు అప్పగింపబడినప్పుడు, తనను సిలువకేసినప్పుడు యేసు ప్రభువును అడగ, తండ్రి వీరేమి చేయుచున్నారు వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించుము, అలాంటి మనస్సు నాకు ఇవ్వు ప్రభు అని దేవుని అడుగు. ఎవరైతే మనను బాధిస్తారో, ఎవరైతే మనను బాధ పెడతారో, ఎవరైతే మనను గాయపరుస్తారో వారిని క్షమించమని మనం ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి.
అలాంటి మనస్సు నాకు ఇవ్వు ప్రభువా. నేను ఒక ఒక చెంప మీద కొట్టువాని వైపునకు రెండవ చెంప కూడా త్రిప్పుము. ఆ నీ పై బట్ట ఎత్తుకుని పోవానిని నీ అంగిని కూడా ఎత్తుకుని పోకుండా అడ్డగింపుము. నిన్నడుగు ప్రతి వానికి ఇమ్ము. నీ సొత్తు ఎత్తుకొని పోవాని యొద్దకు దాని మరలా అడగవద్దు. మనుషులు మీకు ఎలా చేయవలనని మిమ్మును మీరు కోరుదురో అలాగూ మీరును వారికి చేయుడు. మిమ్మును ప్రేమించు వారినే మీరు ప్రేమించిన యెడల మీకు మెప్పు కలుగును. పాపులను తమ్మును ప్రేమించు వారిని ప్రేమింతురు కదా. మీకు మేలు చేయు వారికే మేలు చేసిన యెడల మీకేమీ మెప్పు కలుగును? పాపులను అలాగే చేతురు కదా. మీరే ఎవరి యొద్ద మరలా పుచ్చుకొనవలనని నిరీక్షించుతురో వారికే అప్పు ఇచ్చిన యెడల మీకేమి మెప్పు కలుగును? పాపులను తామిచ్చినంత మరలా పుచ్చుకొనవలనని పాపులు అప్పు ఇచ్చెదరు కదా. మీరైతే ఎట్టి వారిని గూర్చి అయినను నిరాశ చేసుకొనక శత్రువులను మొట్టమొదటిగా ప్రేమించండి. రెండవది ఏం చేయాలంటే మనము శత్రువులను ప్రేమించాలి, మేలు చేయాలి, అవసరమైతే సహాయపడాలి, అవసరమైతే ఆ వ్యక్తి కొరకు మనం ఏం చేయాలంటే ఏం చేయాలంటే మనము ప్రార్థన చేయాలి. చాలాసార్లు మనం అంటుంటాం, ఈ వ్యక్తికి నేను ఎంత మేలు చేసినా ఈ వ్యక్తిలో కృతజ్ఞత లేదు అంటా ఉంటాం. మనం మేలు చేయాలండి. పది మంది కుష్ఠరోగులు దేవుని యొద్దకు వచ్చారు, పది మంది స్వస్థత పొందారు. కానీ తిరిగి వచ్చింది ఎవరు? ఒక్కడు మాత్రమే తిరిగి వచ్చాడు. మిగతా తొమ్మిది మందిలో కృతజ్ఞత లేదు. నీవు దేవుని ఎదుట కృతజ్ఞతుడవై ఉన్నావా? అయితే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, అయితే దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, అయితే దేవుడు నీ పట్ల నీ కుటుంబం పట్ల గొప్ప మేలు చేయబోతున్నాడు ఆయన. దేవుడు నీ కుటుంబంలో నెమ్మదిని, శాంతిని, సమాధానములను దేవుడు ఇవ్వాలి అంటే శత్రువుల పట్ల నీ వైఖరి ఎలా ఉండాలి అంటే నాలుగే నాలుగు మాటలు. ఒకటి, ప్రేమించే మనసు, మేలు చేసే మనసు, దీవించే మనసు. నిన్ను ఎవరైతే బాధిస్తారో వారిని క్షమిస్తూ వారి కొరకు నువ్వు ప్రార్థన చేయగలిగితే ప్రభు నీ జీవితంలో నీ కుటుంబంలో ఆయన అద్భుతము చేయబోతున్నాడు. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన మా తండ్రి, కృపా కనికరము కలిగిన మా దేవా, మా మంచి దేవుడా, నీకు వందనాలు. మీరెంతైనా నమ్మదగిన దేవుడు తండ్రి. మీ దాసుని నిలబెట్టుకొని కొద్దిసేపు ఈ సాయంకాలపు వేళ శత్రువుల పట్ల నీ వైఖరి ఎలా ఉంది? మొట్టమొదటిగా ప్రేమించే మనసు, మేలు చేసే మనసు, దీవించే మనసు, ప్రార్థించే మనసు కలిగి ఉండాలని స్పష్టంగా మీ దాసుని నిలబెట్టుకుని నీ వాక్కు ద్వారా మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. అట్టి మనసు మాకు దయచేయి. లైవ్లో ఏకీభవించి ఎవరైతే నీ మాటలు వింటున్నారో వారందరినీ పేరు పేరున దీవించండి. ఎవరైతే నిరాశతో, దుఃఖముతో, కన్నీళ్లతో, వేదనతో, చింతతో ఉన్నారో వారి చింతలన్నీ యేసు నామములో కొట్టివేయబడునుగాక. వారి కుటుంబాలలో నెమ్మది కలుగునుగాక, శాంతి కలుగునుగాక, సమాధానము కలుగునుగాక. నీ కృప ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రతి కుటుంబములో తోడై ఉండునుగాక. పరిశుద్ధాత్మ దేవా, ఇదిగో ఎవరైతే మమ్మను బాధిస్తున్నారో వారి కొరకు ప్రార్థించే మనసు కలిగి ఉండాలని స్పష్టంగా మాట్లాడుతూ వచ్చినందుకు వందనాలు. విన్న ప్రతి మాట ప్రతి బిడ్డ హృదయాలలో స్థిరపరచి ఫలింపు చేయమని యేసు శక్తి కలిగిన మహోన్నతమైన నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. తిరిగి రేపు ఉదయకాలపు వేళ ఆరాధనలో మనం కలుసుకుందాం. ఈరోజు కొన్ని ప్రయాణాల కారణం చేత ఉదయకాలం లైవ్లోనికి రాలేకపోయాం. మరి మా కోసం, మా పరిచర్యల కోసం మీరందరూ ప్రార్థన చేయండి. మరి ఫార్టీ డేస్ ఉపవాస ప్రార్థనలో కొనసాగుతున్నాను. ప్రభు తగిన శక్తిని బలాన్నిచ్చి తన కృపలో తన పనిలో దేవుడు వాడుకునేలాగున మీరందరూ ప్రార్థన చేయవలసిందిగా మనవి చేస్తున్నాను. అయితే శత్రువుల పట్ల మన వైఖరి ఎలా ఉండాలంటే సింపుల్గా నాలుగే నాలుగు మాటలు విన్నాం. ఒకటిని ప్రేమించే మనసు, మేలు చేసే మనసు, దీవించే మనసు, ప్రార్థించే మనసు నాకు ఇవ్వు ప్రభువా అని దేవుని అడుగుదాం. తప్పకుండా ఇవ్వబోతున్నాడు. తిరిగి రేపు మంచి సందేశాన్ని మనం విందాం. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.